శ్రీ అన్నపూర్ణ సమేత ఈశానేశ్వర నవలింగ క్షేత్రం తిరుపతి జిల్లా తిరుపతి పట్టణముకు అతి సమీపంలో తిరుమల నగర్ నందు ఉంది. ఈ ఆలయంలో పూజా విధానాన్ని కాశీ విశ్వేశ్వరాలయంలో నిర్వహించే విధంగానే ఉంటుంది. భక్తులే స్వయంగా స్వామి వారిని తాకుతూ అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత ఉంది. ఈ ఆలయంలో నవగ్రహాలు నవలింగ రూపంలో ఉంటాయి. ఈ నవలింగ రూపంలో ఉత్తరాది కొన్ని ఆలయాల్లో మాత్రమే దర్శనమిస్తాయి.
శ్రీ అన్నపూర్ణ సమేత ఈశానేశ్వర క్షేత్రంలో ఈరోజు ఉదయం ఆరు గంటలకి రుద్రాభిషేకం ఉంటుంది. మధ్యాహ్నం అదేవిధంగా నాలుగు నాలుగు సార్లు అభిషేకం ఉంటుంది. రాత్రి లింగోద్భవ దర్శనం ఉంటుంది. ఈ లింగోద్భవ దర్శనానికి కూడా ప్రతి ఒక్క భక్తులు వచ్చి స్వామివారికి అభిషేకం చేయొచ్చు. మా దగ్గర ఉన్న విశిష్టత అంటే మామూలుగా స్వామివారిని ఎక్కడ తాకే అదృష్టం ఎవరికి ఉండదు. స్వయంగా భక్తులే వచ్చి స్వామివారికి పాలాభిషేకం చేసుకునే అవకాశం మా టెంపుల్లో ఉంటుంది. దీంతో పాటు ఇక్కడ మనకి నవలింగాలు ఉంటాయి. నవలింగాలన్నీ కూడా శివుని ఆకారంలో ఉంటాయి. ఇది ఇది సౌత్ సౌత్ ఇండియాలోనే మనకి ఎక్కడా ఉండదు. అది ఓన్లీ మన తిరుమల నగర్లో మాత్రమే ఉంటుంది, అన్నపూర్ణ సమేత ఈశానేశ్వర ఆలయంలో. స్వ కావున భక్తులందరూ వచ్చి స్వామివారి అనుగ్రహానికి ఆ, పాత్రలు కావాలని మరి మరి కోరుతున్నాను.
ఇక్కడ ఆలయంలో మనకు వస్తే ప్ర- చాలా ప్రశాంతత దొరుకుతుంది. ఇక్కడ అందరూ భక్తులు కూడా వచ్చి ప్రశాంతంగా ఉండి దేవుని దర్శించుకొని వాళ్ళ చేతుల మీదకి అభిషేకం చేసి వెళ్ళొచ్చు. ఆ ఈ ప్రత్యేక రోజుల్లోనే కాకుండా ప్రతిరోజు కూడా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. మనం మనకు విశేషాలు ఉన్నప్పుడు కూడా వచ్చి మనం ప్రత్యేకంగా మనంతట మనమే అభిషేకం కూడా చేసుకోవచ్చు. అది భక్తులకి చాలా మంచి జరుగుతుంది అలా చేసుకోవడం వల్ల.
ఏ ఏ లింగానికి ఏ ఏ ప్రత్యేకమైన పూలు ఉన్నాయో, మనకి ఏ దోషాలు ఉన్నాయో అన్ని కూడా ఇక్కడ తీర్చుకోవచ్చు. సో మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా దేవుడు ఉన్నాడని నమ్మి ఇక్కడ వచ్చి చేస్తే ఖచ్చితంగా తీరుతాయని అనుకుంటున్నాను.